ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. హై! ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. నింగిలో నా చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాలా. జయ హనుమాన్ దీశాలి బలశాలి, శత్రు సంహార గగన విహారి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు సంహార గగన విహారి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. జయ జయ బజరంగ్ జయ బజరంగ్, పవన పుత్ర జయ సియారాం. జయ జయ బజరంగ్ జయ బజరంగ్, పవన పుత్ర జయ సియారాం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. జై జగతి నేలే మా కపివరుని జైత్రయాత్రను సాగిస్తాం. జయ జయ బజరంగ్ జయ సియారాం, జయ జయ బజరంగ్ జయ సియారాం. మహాబల పరాక్రమ శూరునికి మంగళహారతి అందిస్తాం. జయ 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 బజరంగ్, జయ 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 సియారాం. వానర సేనులం సాహస పుత్రులం, అయోధ్యపురినే నిర్మిస్తాం. అదరక బెదరక వారధి కొరకై ఉడతలాగా పని చేస్తాం. నింగిలో నా చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా, హిందూ ధర్మాన్ని గడప గడప చాట.
छत्रपति शिवाजी का एक ही सपना, हिंदू स्वराज।
Bharat का बच्चा बच्चा।
ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग। जिसे जिसे ओढ़ के, जिसे ओढ़ के, जिसे ओढ़ के नाचे रे बजरंग, मुझे चढ़ गए भगवा रंग रंग, चढ़ गए भगवा रंग रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग।
Ram Sitaram Sitaram Jai Sitaram Sitaram Jai Sitaram Ram Sitaram Sitaram Jai Sitaram Hare Ram Hare Ram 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 Hare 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 Ram Sitaram Sitaram Jai Sitaram Sitaram Jai Sitaram Ram Sitaram Sitaram Jai Sitaram.
कर दीना हमसे पंगा लेना बेटे, हिंदू धर्म के हम शेर हैं रे छोटे। हाँ, भूल कर भी ना हमसे पंगा लेना बेटे, हिंदू धर्म के हम शेर हैं रे छोटे। हाँ, हमसे ही तुम हो ये इतिहास कहेगा। बाप तो पहचान रे, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा।
శ్రీరామ్ రామ్ లక్ష్మణ్ జానకి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంటే ఇష్టపడని వాళ్ళకు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మా హిందువులై ఉండి మమ్మల్ని తిట్టే వాళ్లకు, మా గుళ్ళు గూలగొట్టే వాళ్ళకు కూడా శుభాకాంక్షలు. ఈరోజు ఆర్మూర్ నగరం అంతా సంతోషంగా ఉంది. ఆరు నెలల క్రితం ఉన్న భయము లేదు. ధర్మాన్ని ప్రశ్నిస్తాడని వాడు ఆపేవాడు ఉంటాడని భయం లేదు. ఈరోజు హిందువులు పుట్టినందుకు నిజంగా ఆర్మూరు గర్వపడుతుంది. ఈరోజు ఈరోజు డెబ్బై ఐదేళ్ల తర్వాత మీ ముద్దు బిడ్డ మీరు ధర్మ ధర్మాన్ని రక్షించడానికి గెలిపించిన ఈ బిడ్డ భారతీయ జనతా పార్టీ బిడ్డ, ధర్మానికి ప్రతీకైన బిడ్డ ఈ రోజు ఈ ఆర్మూర్కి శాసనసభ్యుడిగా ఉన్నాడు. అవమానాలు పాలు చేశారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ ఆర్మూర్లో కూడా. కాబట్టి మాకు రాముడు ఒక్కసారి చూడండి, పక్కన హనుమంతుని చూడండి, ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, ఎంత ప్రసన్నంగా ఉన్నాడు. రాముడు టెంట్లల్లుంటే హనుమంతుడు బయట ఉన్నాడు డెబ్బై ఐదేళ్ల నుంచి. ఆ రాముణ్ణి తీసుకొచ్చిన ఈ రోజు ఆర్మూరికి అరవై సంవత్సరాలు టెంట్ల నుంచి మా రాముణ్ణి. కాబట్టి దయచేసి హిందువులందరూ ఈరోజు ర్యాలీలో ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు సంతోషంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, మా పూర్వీకులు జై శ్రీరామచంద్రుడని ముస్లిం సోదరులు మాతో ర్యాలీలు ఉంటే రాముడు అంటే గిట్టని వాడు కుళ్ళి కుళ్ళేడుస్తున్నారు కొందరు మొత్తం.
రాముడు అంటే నచ్చది, రామ రామాయణం అంటే నచ్చది, హిందువులంటే నచ్చది. కాబట్టి దయచేసి హిందూ సోదరులందరూ నిన్నగాక మొన్న హైదరాబాద్లో కోమటి వాడి అనే ఏరియాలో హిందువులది శోభయాత్ర ఆపేశారు కొందరు సంఘ విద్రోహ శక్తులు. ఇక్కడ హైదరాబాద్లో కోమటివాడిలో ఈ శోభయాత్ర వెళ్ళకూడదంటే ఆ వైశ్యులు, వాళ్ళ కమ్యూనిటీ, హిందూ స్త్రీలందరూ గంట సేపు నడిరోళ్ళ నిలబెట్టిన రాష్ట్రం. కాబట్టి దయచేసి ఆరుమూరులో మనం ఉన్నంత వరకు, మన శాస్త్రం ఉన్నంత వరకు ఈ శోభయాత్ర ప్రతి సంవత్సరం ఇంతకన్నా వెయ్యి రేట్లు దిగ్విజయంగా సాగాలని మనం అందరం కోరుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులకు ఒకటే చెప్తున్నా, ఇతర మతస్థులు కూడా మంచి వాళ్ళే, మన వాళ్ళే మన శత్రువులు. ఇతర మతస్థుల మీద ఎప్పుడు ఎడకండి, మన మతస్థులే మన శత్రువులు. ఒక్కసారి చెప్తున్నా దయచేసి, మళ్ళీ అక్కడ మాట్లాడతాను, ఒక్క నిమిషం, ఒక్కటి మాత్రం అర్థం చేసుకో. మనకెవ్వడు లేడు, ఎవ్వడు రాడు, ఎవ్వడు లేని దేశంలో మనకు మనమే. మనకు కొడితే ఆపేవాడు లేడు, ఏడిస్తే తూడ్చేవాడు లేడు, సంపుతే వచ్చేవాడు లేడు. రాను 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 దిగజారిపోతున్నాం. దీనికి పరిష్కారం ఏం లేదు. మనం ఒకరికొకరు సహకారం అందించుకోవాలి, ఒకరికొకరు ధైర్యం కావాలి. ఒకరి ఒక్కరు సమస్య చిన్నప్పుడు ఒకటే ఒక్క పదం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ పదమే మనల్ని కాపాడుతుంది. ఈ పదమే మన బిడ్డల భవిష్యత్తు ఉంచుతుంది. ఈ పదమే మనకు అన్ని రకాల ఈ దేశాన్ని గౌరవంగా ఉంచుతుంది. మన ఇల్లుంటాయి, మన భూములుంటాయి, మన భార్యలుంటారు, మన కూతుర్లుంటారు, మన తల్లులుంటారు. ఈ జై శ్రీరామే లేకపోతే ఏది లేదు. జై శ్రీరామ్ చెప్తున్నా, ఎవడైతే హిందూ మతాన్ని అవమానించిన నా కొడుకులారా, నిన్నగాక మొన్న చెప్పిన ఈ జిల్లాలో హిందువులని పత్వాలు జారీ చేయనీయకండి. ఇక్కడ కూడా మా సీతమ్మ తల్లిని అవమానిస్తున్నారు. నిన్న చట్టం చర్య తీసుకుంది కాబట్టి బతికిపోయినరు. ఒక్కసారి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఒక్కసారి నా కొడుకులారా, మా దైవాన్ని, మా ధర్మాన్ని అవమానించెవ్వరైనా చెప్తున్న ఈ వేదిక ద్వారా మేము ముస్లిం సోదరులు ఎట్లా ఫత్వాలు జారీ చేస్తారో, ఎట్లా తలలకు వెలలు కడతారో ఈ ఆర్మూర్ నుంచి ఫత్వా జారీ చేస్తాం. ఫత్వా ఎవడు ధర్మానమ్మ, ఎవడు మా సీతమ్మ తల్లిని కాదు మా దేవతలని ఎవడు అవమానించినా తలలకు వెలలు కడతాం ముస్లిం సోదరులు కట్టినట్లు. కాబట్టి మీ హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, హిందువులకు హిందువులే శత్రువులు. మన పక్కనే ఉంటారు, మనల్ని నాశనం చేస్తారు. ఇవన్నీ మీకు తెలుసు. మళ్ళీ చెప్తాను, తర్వాత చాలాసార్లు చెప్తూనే పోతాను. మీకు తెలి జ్ఞానోదయమై మీ బిడ్డలని కత్తులలో ఓడ్చుకోకుండా, మీ బిడ్డలని ఫ్రిడ్జ్లలో పెట్టుకోకుండా శవాలని చెప్తా. మీరు మేలుకోమని చెప్తాను. బోలో భారత్ మాతాకి.